నమస్తే పిల్లలు, మీ కథల పాఠశాలకి స్వాగతం. ఇవాళ మనం వినబోయే కథ పేరు ఏనుగు మరియు చెట్టు స్నేహం. సిద్ధమా మరి? పోదాం ముద్దుల కథలోకి. ఒక అడవిలో ఒక మంచి మనసున్న చిన్న ఏనుగు ఉండేది. ప్రతిరోజు అది ఉదయం ఒక చిన్న మొక్క దగ్గరికి వెళ్ళి తన తొండంతో నీళ్లు పోసేది. ఇది నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఆనందంగా నవ్వేది. రోజులు గడిచాయి, నెలలు మారాయి. ఆ చిన్న మొక్క పెద్ద చెట్టుగా మారింది. పచ్చని ఆకులు తెలియాడుతుంటే చెట్టు ఎంతో బలంగా ఎదిగింది. కానీ ఏనుగు మాత్రం క్షణం కూడా కోల్పోలేదు. ఎండ వేడిలోనూ నీళ్లు తెచ్చి చెట్టుకు పోసేది. ప్రతి మధ్యాహ్నం ఏనుగు ఆ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటుంది. వాళ్ళిద్దరికీ మాటలు అవసరం లేదు, మనసులు కలిసిపోయాయి. నిజమైన స్నేహం మొదలైంది. ఒకరోజు దడం దడం అని అడవిలో ఒక శబ్దం వినిపించింది. వేటకారులు వస్తున్నారు. ఆ వేటకారులు రావడం ఆ ఏనుగు గమనించి చాలా భయపడింది. ఏనుగు భయపడి పరిగెత్తింది. తను నమ్మిన చెట్టు వద్దకు పరిగెత్తింది. అప్పుడు చక్కని విషయం జరిగింది. చెట్టు తన కొమ్మల్ని విరివిగా ఊపింది. పెద్దగా విస్తరించి వేటకారులను దారిని మూసేసింది. వేటకారులు ఆశ్చర్యపోయారు. ఎంత ప్రయత్నించినా దారిలో నుంచి వెళ్ళలేకపోయారు. చెట్టు తన మిత్రుణ్ణి కాపాడింది. చివరకు వేటకారులు వెనక్కి వెళ్ళిపోయారు. అడవి మళ్ళీ శాంతంగా మారింది. ఏనుగు చెట్లను తలదాచుకొని తను అడిగిన కనులతో అన్నది, ధన్యవాదాలు నా మిత్రమా, నీవే నన్ను కాపాడావు. ఆ రోజు నుంచి వారి స్నేహం మరింత బలపడింది. ఎందుకంటే నిజమైన స్నేహం మాటలతో కాదు, చేతులలో కనిపిస్తుంది. కాబట్టి పిల్లలు, నిజమైన స్నేహం ఎప్పుడూ కాపాడుతుంది. కథ నచ్చిందా పిల్లలు? అయితే వెంటనే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మన కథల పాఠశాల ఛానల్కి. మరొక ముద్దు కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.